శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనురాశి వారికి జూలై 20వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు రాశి ఫలాలు పరిశీలిద్దాం. మన రాశి బలం గ్రహఫలం యూట్యూబ్ ఛానల్ను చూస్తున్న ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. అలాగే రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. అలా చేస్తే మన వీడియోల సమాచారం మీకు నోటిఫికేషన్ ద్వారా వెంటనే వస్తుంది. అలా ఏ వీడియోను మిస్ కాకుండా చూడవచ్చు. మన ఛానల్గా భావించి దీనిని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాము. మూలా పూర్వాషాఢ ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనురాశి క్రిందకి వస్తాయి. వీరికి ఆత్మగౌరవం ఎక్కువ. వీరి విషయాలను ఇతరులకు అవసరమైన మేరకే తెలియజేస్తారు. వీరి విషయాలలో ఇతరుల జోక్యం అంగీకరించరు. ఆధునిక విద్యల పట్ల ఆసక్తి ఉంటుంది. వినూత్న వ్యాపారాల్లో రాణిస్తారు. మేధస్సుతో ఉన్నత స్థానాలను సాధిస్తారు. సంఘంలో మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉంటారు. దైవభక్తి, మంత్రోపాసన మొదలైన విషయాల్లో ఆసక్తి ఉంటుంది. అంతరాత్మ సాక్షికి విరుద్ధంగా ఏమీ చేయరు. పెద్దల పట్ల భక్తి శ్రద్ధలు కలిగి ఉంటారు. స్వంత వర్గం వారితోనే వైరం ఏర్పడుతుంది. దాన ధర్మాలు బాగా చేస్తారు. ధనం కొరకు తాపత్రయపడకుండా వృత్తిలో గౌరవం, పేరు ప్రతిష్టలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. జూలై 20వ తేదీ నుండి జూలై 26వ తేదీ వరకు ధనురాశి వారి ఫలితాలు పరిశీలిద్దాం. ఈ రాశి వారికి వారం అంతా ప్రశాంతంగా, విజయవంతంగా గడిచిపోతుంది. ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. వ్యాపారాల్లో ఊహించని స్థాయిలో లాభాలు వస్తాయి. వృత్తి ఉద్యోగాల్లో అధికారులకు ఈ రాశి వారి మీద నమ్మకం పెరుగుతుంది. ఉద్యోగ వివాహ ప్రయత్నాలు సంతృప్తికరంగా ముగుస్తాయి. పనులు సానుకూలంగా పూర్తవుతాయి. ఉద్యోగులు, నిరుద్యోగులకు చక్కటి అవకాశాలు వస్తాయి. షేర్లు, స్పెక్యులేషన్లు తదితర ఆర్థిక లావాదేవీల వల్ల లాభాలు కలుగుతాయి. మిత్రుల సహాయంతో ముఖ్యమైన పనులు పూర్తవుతాయి. విద్యార్థులు సునాయాసంగా విజయాలు సాధిస్తారు. ఆస్తి వివాదం పరిష్కారం అవుతుంది. అందరికీ శుభమే చేకూరాలని ఆకాంక్షిస్తున్నాం. శ్రీ శ్రీనివాసాయ నమః. మన రాశిబలం గ్రహఫలం ప్రేక్షకులు ఈ వీడియోను లైక్ చేయవలసిందిగా కోరుతున్నాం. మీ బంధుమిత్రులకు ఈ వీడియోను షేర్ చేయవలసిందిగా మనవి. రాశిబలం గ్రహఫలం ఛానల్ను మన ఛానల్గా భావించి సబ్స్క్రైబ్ చేయండి. స్వస్తి.